హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఒక మంచి రెమెడీ అయితే చూపిస్తున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ జుట్టుకు రాసుకుంటే జుట్టు రాలకుండా ఉంటుంది, అలాగే నల్లగా ఉంటుంది, ఒత్తుగా పెరుగుతుంది. చూడండి, తెల్ల జుట్టుని నల్లగా మారుస్తుంది. నా జుట్టు చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు నేనైతే గార్డెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇక్కడ కొన్ని మందార పువ్వులు అయితే ఉన్నాయి, అవైతే కోసుకున్నా. అలాగే ఒక రెండు పిక్స్ అయితే దిగాను. మళ్ళీ ఇంటి ముందు కూడా మందార చెట్టు అయితే ఉందండి. చూడండి, ఇక్కడ కూడా చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను కోసుకున్నాను. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. ఆవాలు, మెంతులు, కొబ్బరి నూనె, మందార పువ్వులు, కరివేపాకు. కరివేపాకు చెట్టుని ఇంట్లోనే పెంచుకుంటున్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకుంటాను. కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసి అందులో కొబ్బరి నూనె, కరివేపాకు, అలాగే మెంతులు, ఆవాలు, మందార పువ్వులు ఇవి ఐదు కలిపేసి సన్నటి మంట పైన బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఆకులన్నీ మాడిపోతాయి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచాలి. చూడండి, ఇప్పుడు నేను జల్లెడైతే పట్టుకుంటున్నా. మనం వేడిగా ఉన్నప్పుడే జల్లెడ పట్టుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం ఆకులకి పట్టేస్తుంది కదా. చూడండి, ఎంత చక్కటి నూనె అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం తలకి రాసుకునేటప్పుడు వన్ అవర్ తర్వాత తలస్నానం చేసుకున్నా పర్లేదు, పెట్టుకొని వన్ డే ఉన్నా కూడా పర్లేదండి. చూడండి, చక్కటి నూనె అయితే రెడీ అయిపోయింది. ఈ రెమెడీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thank you for watching.
okay.